Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు, వడ్డిపల్లి మార్కెట్ టమాటా ధరలు, అలాగే చింతామణి మార్కెట్ టమాటా ధరలు ఈరోజు ఎలా ఉన్నాయో తె తెలుసుకున్నాం ఫ్రెండ్స్. అలాగే ఈరోజు అన్ని మార్కెట్లోనూ టమోటా ధరలు పెరిగాయి. ఎలా ఉన్నాయి ధరలు తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చింతామణి, మదనపల్లి.
ఈరోజు వచ్చిందను శనివారము, అలాగే పద్దెనిమిదో తారీఖున పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. వడ్డిపల్లి మార్కెట్, అలాగే మదనపల్లి మార్కెట్, అలాగే చింతామణి మార్కెట్, మూడు మార్కెట్లోనూ టమాటా ధరలు ఈరోజు పెరిగాయి. ఎంతవరకు ఉన్నాయి ధరలు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వడ్డిపల్లి మార్కెట్ పదహైదు కిలోల బాక్సు, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అనుకోలి టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద, నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట యాభై రూపాయల నుంచి రెండు వందలు, రెండు వందల యాభై, రెండు వందల ఎనభై రూపాయలు అయితే టాప్ ధర నిలిచాయి. Second quality Vaddipalli market. First quality top and top rate చూసుకుంటే కనుక రెండు వందల ఎనభై రూపాయల నుంచి మూడు వందలు, మూడు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో పోతున్నాయి. వడ్డిపల్లి మార్కెట్ టాప్ అండ్ టాప్ మూడు వందల యాభై. అలాగే చింతామణి మార్కెట్ పద్నాలుగు కేజీల బాక్స్, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అనుకోలిటీ టమాటా యాభై రూపాయల నుంచి వంద, నూట ఇరవై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. ఇంకా సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట ఇరవై రూపాయల నుంచి నూట యాభై, రెండు వందలు, రెండు వందల ఇరవై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక రెండు వందల ఇరవై రూపాయల నుంచి రెండు వందల యాభై, రెండు వందల ఎనభై, మూడు వందలు, మూడు వందల పది రూపాయలు అయితే టాప్ ధర పోతుంది. చింతామణి మార్కెట్ మూడు వందల పది, పద్నాలుగు కిలోల బాక్సు. ఇంకా మదనపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక లెవెన్ గ్రేడ్ బాక్సు, అలాగే త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అనుక్వాలిటీ టమాటా యాభై రూపాయల నుంచి వంద, నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై వరకు అయితే త్రీ గ్రేడ్ కాయలు పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. Second quality. First quality top and top rate చూసుకుంటే కనుక నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందలు, ఐదు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందల యాభై ఎక్కువగా పోతున్నాయి ఫ్రెండ్స్ మార్కెట్ అనేది. ఈరోజు మదనపల్లి మార్కెట్కి క్వాలిటీలు బాగా వచ్చాయి కాబట్టి ధరలు కూడా బాగానే పోతున్నాయి ఫ్రెండ్స్. ఈరోజు టాప్ ధర ఆరు వందలు అయితే పడింది. చూసారు కదా ఎలా ఉన్నాయో టమాటా అన్ని మార్కెట్లు, మూడు మార్కెట్లో. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.